క్రీస్తునందు ప్రియమైన క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ వందనాలు. కొంతమంది క్రైస్తవులమని చెప్పుకుంటూ క్రీస్తు బోధను క్రీస్తును కాదనేటట్టు, క్రీస్తును అబద్ధికునిగా చేసే పోస్టులు పెడుతున్నారు. ఏంటంటే, దేవుని కుమారుడని చెప్తే ఆయనను తగ్గించినట్టట, దేవుడు అని చెప్తే ఆయనను హెచ్చించినట్టట. ఇది మానవ నీతి, దయ్యపు నీతి. ఎందుకంటే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినండి అని చెప్పిన దేవుడు యేసుక్రీస్తును హెచ్చించినట్ట, తగ్గించినట్ట? బాప్తిసమిచ్చి యోహాను నిజముగా ఆయన దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యమిస్తున్నాను, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని సాక్ష్యం ఇచ్చిన యోహాను గారు యేసును తగ్గించారా? నీవు సజీవుడవగు దేవుని కుమారుడైన క్రీస్తు అని సాక్ష్యం చెప్పి తండ్రి చేత ప్రేరేపింపబడి చెప్పిన పేతురు అబద్ధికుడా? పేతురు యేసు ప్రభును తగ్గించాడా? ఇలా చెప్పుకుంటూ పోతే అపోస్తలులు, ప్రత్యేకంగా అపోస్తలుడైన పౌలు యేసు దేవుని కుమారుడైన క్రీస్తుని ప్రభావముతో నిరూపించాడు. అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తుని తగ్గించాడా? యేసే క్రీస్తు అయి ఉన్నాడు, యేసే దేవుని కుమారుడని ప్రకటించిన పౌలు తగ్గించాడా? లేకపోతే యేసు దేవుని కుమారుడని నమ్మితేనే మీకు నిత్య జీవము అని వ్రాసిన యోహాను గారు యేసు ప్రభును తగ్గించాడా, హెచ్చించాడా? ఇలా ఎన్నో సాక్ష్యాధారాలు యేసు ప్రభును దేవుని కుమారుడు అంటేనే ఆయనకు దేవుడిచ్చిన మహిమ, దేవుడు హెచ్చించిన విధానము, అందరూ ఆయనను అలాగే హెచ్చించారు. కానీ సాతాను మాయలో పడ్డ కొందరు దేవుడని హెచ్చిస్తే, దేవుడని చెప్తే హెచ్చించినట్టు, లేకపోతే తగ్గించినట్టు అని మాయబోధ చేస్తున్నారు. దయచేసి జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు నమ్మదగినవాడు, ఆయన అవునని చెప్పి కాదని వాడు కాదు. అలాగే యేసు ప్రభు నమ్మదగినవాడు, ఆయన కూడా అవునని చెప్పి కాదని వాడు కాదు. అపోస్తలులు కూడా మేము అవునని చెప్పి కాదని వారం అని చెప్పలేదు. కనుక ఈరోజు మరికొంతమంది దొంగలు ఏం చెప్తున్నారంటే, దేవుడు కాదు అనే రెఫరెన్స్ పెట్టండి అని సిగ్గు విడిచి అజ్ఞానంతో అడుగుతున్నారు. ఎందుకంటే దేవుడు యేసుక్రీస్తుని గురించి ఈయన నా ప్రియకుమారుడని సాక్ష్యం ఇచ్చాడు. కాదని ఎక్కడ చెప్పాడు?
అసలు ఆయనను దేవుడని నమ్మండి అని దేవుడు చెప్పలేదు. అలా చెప్పి మళ్ళీ దేవుడు కాదని రాయిస్తాడా బైబిల్లో? ఎంత అజ్ఞానం అండి. అడిగేవాడు మూర్ఖంగా, అంటే సాతాను మాయలో పడి అడుగుతున్నాడు. కానీ ఆయన దేవుడని చెప్పలేదు, దేవుడు కాదని చెప్పలేదు. దేవుని కుమారుడని మాత్రమే చెప్పాడు. దేవుని కుమారుడు కాదని కూడా చెప్పాడు. ఎందుకంటే నార్మల్గా మనమే ఒకసారి మన కొడుకుని ఇతను నా కొడుకురా బాబు అని చెప్పి మళ్ళీ సంవత్సరం తర్వాత అన్న కొడుకు కాదని చెప్తాడు ఎవడన్నా? ఇంత కామన్ సెన్స్ లేదా మనుషులకు? కాబట్టి దయచేసి యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని ప్రకటించి దేవుడు, ప్రవక్తలు, అపోస్తలులు అందరూ ఆయనకిచ్చిన మహిమ, ఆయనకిచ్చిన ఆధిక్యతను యాజ్ it ఈస్గా బైబిల్లో ఉన్నది ప్రకటించండి. స్వనీతి సొంత నీతి కాదు. దయచేసి క్రీస్తు విరోధులుగా మారకండి. క్రీస్తును ఎలాగైతే దేవుడు హెచ్చించాడో అలా మనం హెచ్చించాలి. అయితే కొందరు అనుకుంటున్నారు దేవత్వం లేదనుకుంటున్నారు. మేము దేవత్వం లేదని అనలేదు. యేసుక్రీస్తులో దేవత్వం ఉంది. ఆయన పరిశుద్ధుడు, నిర్దోషి. అలాంటి నిర్దోషమైన తన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు. దాని విషయంలో నో డౌట్. మేమేం దేవత్వం లేదని కానీ చెప్పట్లేదు, పరిశుద్ధుడు కాదని చెప్పట్లేదు. ఆయన పరిశుద్ధుడు, దేవత్వము కలిగిన దైవ కుమారుడు మాత్రమే అని నమ్మితేనే నిత్య జీవము అని బోధిస్తున్నాం. అలా బోధించిన వారికి నిత్య జీవం అని తెలుసుకొని, ఇలా బోధిస్తున్న వారిని సాతాను బోధతో మీరు తగ్గిస్తున్నారు, మీరు నరకానికి వెళ్తారని చెప్తే రేపు మీరే ఉత్తరవాదులని అబద్ధాన్ని ప్రకటిస్తూ స్వనీతితో యూదులు చెప్పిన నేరారోపణలు నమ్మి బోధిస్తున్న వారందరికీ మరొక్కసారి ఇది దేవుని హెచ్చరికగా లేదా కడబూరగా భావించాలని మనవి చేస్తూ ముగిస్తున్నాను.